హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇప్పుడు మనము బిందెలు తయారు చేసే ఫ్యాక్టరీలో అయితే ఉన్నాము. ఇవన్నీ చిప్స్ వేస్ట్ బిందెలు పగిలిపోయి ఉంటాయి కదా, దానన్ని మిషన్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు పీసెస్. ఆ పీసెస్ను ఏ కలర్ కావాలో ఆ కలర్ వేసి ఇట్లా పక్కన అయితే పెట్టుకుంటారు బ్యాగ్లో. అదో చూడండి, ఒక్కొక్క కలర్ చాలా ఉంటుంది బిందెలు. అదే ఇవన్నీ బిందెలు ఆల్రెడీ తయారు చేసి పెట్టారు. పెద్ద అయితే ఒక కాస్ట్ ఉంటుంది, చిన్న అయితే ఒక కాస్ట్ ఉంటుంది. ఆ కాస్ట్ కూడా ఎంతనో చెప్తాను మీకు. ఇదో దీంట్లోనే ఈ మిషన్లో నుంచి అన్నీ క్రషింగ్ అయిపోయి ఇక్కడ హీట్ అవుతాయి. అదో ఇతను తయారు చేస్తున్నాడు కదా బిందెను, లోపల మిషన్లో నుంచి చిన్నగా వస్తుంది. చాలా హీట్ అయితే ఉంటుంది, అందుకే గ్లౌస్ కూడా వేసుకో ఉన్నారు. అదో చిన్నగా వస్తుంది కదా, ఒక రెండు రెండు సెకండ్స్లలో అట్లా పెట్టేసి ఓపెన్ చేస్తూనే బిందె రెడీ అయిపోతుంది. దాన్ని ఇంకొక అతను బాగా నీట్గా క్లీన్ చేస్తారు చూడండి. ఇప్పుడంటే ఎవరు బిందెలు వాడటం లేదు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే అందరూ కిలోమీటర్ల దూరం నుంచి పల్లెటూరులో కూడా బిందెలతోనే నీళ్ళు తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు అందరికీ బోర్లు, కుళాయిలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. డైరెక్ట్గా ఇప్పుడు అంతా వాటర్ బాటిల్ అవి ఇవి తాగుతున్నారు. ఆ వాటర్ బాటిల్ తయారీ కూడా ఎలా చేస్తారో అవి కూడా నెక్స్ట్ వస్తుంది చూడండి. ఈ బిందె ఒకటి కాస్ట్ వచ్చి చిన్నది వీళ్ళకైతే పదిహేను రూపాయలు పడుతుంది, పెద్దదైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందంట. అది అవి కలర్ కలర్ బిందెలు ఉన్నాయి కదా అవి. కానీ చాలా కష్టము సేల్ కావాలంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఒకటో ఇద్దరు కొంటారు అంతే తప్ప బిందెలు ఎవరు ఇప్పుడు కొనటం లేదు. ఇవన్నీ కలర్ కలర్ బ్యాగ్స్ లోపల చూపిస్తాను చూడండి. అది ఇప్పుడు మనం తయారు చేసాం కదా ఆ బిందెను, అది ఇదే ఇవే ఈ క్రిస్టల్స్తోనే ఆ మిషన్లో వేసి అలా అయితే వస్తుంది పేస్ట్ లాగా, జెల్లీ లాగా. ఇప్పుడు వాటర్ బాటిల్ ఎలా వస్తాయో చూడండి ప్యాకింగ్. మనం తాగుతాం కదా టెన్ రూపీస్ వాటరు, ఈ బాటిల్సే టెన్ రూపీస్, ఇవన్నీ టెన్ రూపీసే. దాని కాస్ట్ వచ్చి వాళ్ళకైతే టూ రూపీస్ అయితే పడుతుంది. ఈ వాటర్ బాటిల్స్ బిస్లరీ ఇవన్నీ ఇక్కడే. అది చిన్న క్యూబ్ ఉంది కదా, ఆ క్యూబ్ ఆ క్యూబ్ అట్లా పెడితే బాటిల్ తయారవుతుంది లోపలికి వెళ్ళి. నేను కూడా ట్రై చేశాను, నాలుగైదు అయితే పెట్టాను. చాలా ఫాస్ట్ వెళ్ళిపోతుంది, ఊరికి క్యూబ్స్ పెడుతూ ఉండాలి, బాటిల్ తయారైపోతుంది. అందరు అనుకుంటారు కదా బాటిల్ అంతా వేస్ట్ క్రష్ చేసి అవి వాడతారని, కాదండి. ఇదే ఇలాగైతే వాటర్ బాటిల్స్ అయితే తయారు చేస్తారు.
అది అదే క్యూబ్ అండి, చిన్నది. చాలా హార్డ్గా అయితే ఉంటుంది చిన్నది క్యూబు. అది లోపల పెట్టాలి. లోపల పెడుతూనే లోపల హీటర్లోకి వెళ్ళి బయటకైతే వాటర్ బాటిల్ అయితే వస్తుంది. అందరూ మంచి వాటర్ అయితే తాగండి. కొన్ని కొన్ని కంపెనీలు టెన్ రూపీస్ అని పెట్టి ఇష్టం వచ్చినట్టు కూలింగ్ పెట్టి అమ్ముతున్నారు. చూడండి ఎంత హీట్ ఉంటుంది లోపల. ఇట్లా సంచిలో అయితే వాటర్ బాటిల్స్ అన్నీ బయటికి వస్తాయి. క్యాప్స్ వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళు క్యాప్స్ బిగించి పార్సల్ అయితే చేస్తారు. హోల్సేల్గా అయితే మొత్తం ఇవి అమ్ముతూ ఉంటారు. ఇంకా వాటర్ ప్లాంట్ వాళ్ళు వచ్చి దీంతో వాటర్ నింపి దాని లేబుల్ వేసుకొని సేల్ చేస్తూ అయితే ఉంటారు. ఇవి వస్తున్నాయి చూడండి వాటర్ క్యాన్స్ అన్ని, వాటర్ బాటిల్ అన్నీ ఒక్కొక్కటి అట్లా పడిపోతుంది. అదే దానికి లేబుల్ వేసి సీల్ వేసేస్తారు క్యాప్కి. వాళ్ళైతే ప్యాక్ చేస్తున్నారు. అట్లా బండిల్ బండిల్గా ప్యాక్ చేస్తారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.